ఎంత కాలం వరకు సెమెన్ శాంపుల్ బయటికి తీసుకోకుండా లోపల ఉంచుకోవచ్చు, అట్లా ఉంచుకోవటం వలన బెనిఫిట్స్ ఉంటాయా లేదా డిసడ్వాంటేజెస్ ఉంటాయా, ఆ స్పర్మ్ ఎక్కువ కాలం భార్యాభర్త కలవకుండా దూరంగా ఉన్నప్పుడు ఆ స్పర్మ్ లోపల ఉండిపోయినప్పుడు అవి ఏమవుతాయి, ఇవన్నీ మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా అసలు స్పర్మ్ రీటైన్ చేసుకోవటం అంటే బయటికి తీయకుండా, ఇజాక్యులేట్ చేయకుండా బయటికి తీసుకునే ప్రాసెస్ని sperm retention అంటారు. సో చాలా కాలంగా ఇదివరకు ఉన్న అపోహ ఏంటంటే మనకి ఎక్కువ కాలం స్పర్మ్ తీయకుండా అట్లా ఉంచుకుని కరెక్ట్గా ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి భార్యాభర్త కలిస్తే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ చాలా బాగుంటాయి అని అనుకుంటా ఉండేవాళ్ళు. ఇంకోటి ఏంటంటే ఎక్కువ కాలం స్పర్మ్ రీటైన్ చేసి ఉంచుకుని అప్పుడు సెక్స్లో పాల్గొంటే సెక్షువల్ ప్లెజర్ ఇంట్రెస్ట్ బాగుంటుంది అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. సో వాస్తవాల్లోకి వెళ్తే స్పర్మ్ ప్రొడక్షన్ నార్మల్గా బీజాల దగ్గర నుంచి ఉత్పత్తి అయిన తర్వాత అవి స్పర్మ్ బయటికి రావటానికి కనీసం ముప్పై నుంచి అరవై రోజులు పడుతుంది. ఈ ప్రాసెస్లో ఈ టైంలో ఆ స్పర్మ్ చాలా వరకు మెచ్యురేషన్ ప్రాసెస్ అంతా జరుగుతూ ఉంటుంది. ఈ ప్రాసెస్ అయిన తర్వాత ఒకవేళ మీరు ఎక్కువ రోజుల పాటు స్పర్మ్ తీయలేదు బయటికి, అట్లానే ఉంచేసుకున్నారంటే ఆ సెల్స్ అక్కడికక్కడే ఆ స్పర్మ్స్ చనిపోయి బాడీ అబ్జార్బ్ చేసేసుకుంటుంది అనమాట. సో ఆ ఎక్కువగా కొంతమంది ఏంటంటే ఆ స్పర్మ్ ఒక్కొక్కసారి అక్కడ ఉండిపోయి ఇరుక్కుపోతాయేమో, ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో అని కూడా భయపడుతూ ఉంటారు. అటువంటిది ఏమీ ఉండదు. అయితే ఇప్పుడు మీరు ఒక ఫర్టిలిటీ ట్రీట్మెంట్ కానీ లేదా ఒక ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నారు అనుకుంటున్నప్పుడు ఆ స్పర్మ్ వెళ్ళి వెజైనాలో డిపాజిట్ అయ్యి మీ వైఫ్ రిప్రొడక్టివ్ సిస్టంలో ఉండాలి అన్నప్పుడు కనీసం ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ వరకు ఆ స్పర్మ్ బతుకుంటాయి. కాబట్టి ఎగ్ రిలీజ్ అవుతుంది అనే దాంతో ప్రమేయం లేకుండా పీరియడ్స్ స్టాప్ అయిన తర్వాత, బ్లీడింగ్ స్టాప్ అయిన తర్వాత ఎవ్రీ ఆల్టర్నేట్ డే కానీ టూ డేస్కి ఒకసారి కానీ భార్యాభర్త కలుస్తూ ఉండటం వల్ల ప్రెగ్నెన్సీ అందే అవకాశాలు బాగుంటాయి. ఒక స్టడీలో, ఒక అధ్యయనంలో ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ చేయించుకుంటున్న వాళ్ళల్లో చూస్తే ఎక్కువగా అంటే వన్ డే గ్యాప్ ఉంటే కౌంట్ బాగుందా, ప్రెగ్నెన్సీస్ ఎక్కువ వచ్చినాయా, టెన్ డేస్ గ్యాప్ ఉంటే ప్రెగ్నెన్సీస్ ఎక్కువ వచ్చినాయా అని చూసుకుంటున్నప్పుడు యావరేజ్గా రెండు నుంచి మూడు రోజుల వరకు గ్యాప్ ఉండి స్పర్మ్ శాంపుల్ ఇస్తున్న వాళ్ళల్లో సెమెన్ కౌంట్ కదలికలు బాగుండటం గుర్తించారు. అట్లనే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ కూడా వాళ్ళల్లో బాగున్నట్టు గుర్తించారు. సో కొంతమంది ఏంటంటే సెవెన్ డేస్ గ్యాప్ ఉన్నా పర్వాలేదు, ఫైవ్ డేస్ గ్యాప్ ఉండాలంటారు కదా అంటూ ఉంటారు. మీకోసమే ఈ వీడియోలో ఇవాళ స్పష్టంగా చెప్తున్నాను. Two to three days gap ఉంటే చాలు. హస్బెండ్ అండ్ వైఫ్ కలిసేటప్పుడైనా లేదా ఐయుఐ కానీ శాంపుల్ ఇవ్వటానికి ఫర్టిలిటీ ట్రీట్మెంట్లో ఐవీఎఫ్కి ఇజాక్యులేట్ శాంపుల్ ఇవ్వాల్సి వచ్చినా కూడా టూ డేస్ గ్యాప్ ఉంటే మీకు సరిపోతుంది.
ఇంకో ఇంట్రెస్టింగ్ స్టడీ చెప్తాను మీకు. ఒక స్టడీలో కొన్ని ఏజ్ గ్రూప్స్ ఉన్న వాళ్ళని, అంటే చిన్న వయసులో ఉన్న వాళ్ళు, eighteen to twenty two years ఉన్న వాళ్ళని, twenty two to forty years ఉన్న వాళ్ళని, forty to forty five years ఉన్న వాళ్ళని ఒక టెన్ ఇయర్స్ పాటు స్టడీ చేశారు. వీళ్ళు ఎన్నిసార్లు స్పర్మ్ ఇజాక్యులేట్ చేస్తున్నారు, నెలలో రెండు సార్లు చేస్తున్నారా, నాలుగు సార్లు చేస్తున్నారా, ఐదు సార్లు చేస్తున్నారా, ఇట్లా స్టడీ చేసి చూసిన వాళ్ళల్లో ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఎవరైతే మొత్తం మంత్లో more than twenty one times ejaculate చేస్తున్నారో వాళ్ళల్లో ప్రాస్టేట్ గ్రంథి క్యాన్సర్ వచ్చే రిస్క్ కొంచెం తక్కువగా ఉన్నట్టు గుర్తించారు. అంటే ఇజాక్యులేట్ చేయటం వలన కాదు, దాంతో ఉండే అసోసియేషన్, అంటే ఈ ప్రొడక్షన్ జరుగుతూ ఉంటే కాన్స్టెంట్గా పనిచేస్తూ ఉంటే ప్రాస్టేట్ గ్రంథి నుంచి రిలీజ్ అయ్యే సెక్రేషన్స్ నుంచి స్పర్మ్ కదలికలు ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి. సో ఆ ప్రాస్టేట్ ప్రొడక్షన్ ఎప్పటికప్పుడు ప్రేరేపిస్తూ ఉండటం మూలంగా వీళ్ళల్లో ప్రాస్టేట్ క్యాన్సర్ రిస్క్ కూడా తక్కువగా ఉండటం గుర్తించారు. సో ఎవరికైతే ఈ రిస్క్ ఎక్కువగా ఉంది, ప్రాస్టేట్ హైపర్ట్రోఫీ ఉంది, అటువంటివి ఇట్లా ఎక్కువ ఫ్రీక్వెంట్గా ఇజాక్యులేట్ చేస్తున్న వాళ్ళలో తక్కువగా చూస్తాం జరిగింది. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అనిపించింది నాకు, అందుకే షేర్ చేసుకుంటున్నాను. అయితే ఇంకొక విషయం ఏంటంటే అసలు ఇజాక్యులేట్ చేస్తే బెనిఫిట్స్ ఏంటి, చేయకపోతే ఏమవుతుంది? సో బెనిఫిట్స్, ప్రతి ఫ్రీక్వెంట్గా ఇజాక్యులేట్ చేస్తే నేను చెప్పిన విధంగా దీర్ఘకాలికంగా లాంగ్ టర్మ్లో క్యాన్సర్స్ వచ్చే రిస్క్ తగ్గొచ్చు. అట్లా నా స్పర్మ్ లోపల ఉండిపోయింది అనే టెన్షను, భయము ఉండే ఛాన్సెస్ తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు బాగా కదిలే స్పర్మ్ కణాలు ఎక్కువగా ఉండి చనిపోయిన స్పర్మ్ కణాలు తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది ఫ్రీక్వెంట్గా ఇజాక్యులేట్ చేస్తే. ఫ్రీక్వెంట్గా ఇజాక్యులేట్ చేయకపోతే ఉండే బెనిఫిట్స్ ఏంటి అంటే కొంతమందిలో ఆ స్పర్మ్ ఎజాక్యులేట్ చేసే ప్రాసెస్ వరకు వచ్చి అక్కడ సడన్గా ఆపేసుకుంటూ ఉంటారు రిటెన్షన్. సో మళ్ళీ నెక్స్ట్ టైం ఇమీడియట్గా సెక్స్లో పాల్గొనడానికి వాళ్ళకి ఆ సెక్షువల్ డ్రైవ్ ఇంప్రూవ్ అవ్వటానికి ఇట్లా కూడా కొన్ని బెనిఫిట్స్ గుర్తించడం జరిగింది. సో ఇక క్లుప్తంగా చెప్పాల్సింది ఏంటంటే స్పర్మ్ రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా ఎజాక్యులేట్ చేసుకోవటం వలన ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నా కానీ, దీర్ఘకాలికంగా క్యాన్సర్స్ రాకుండా నివారించడానికి కానీ. అంతేగాని మనం ఎక్కువ రోజులు గ్యాప్, ఒక టెన్ డేస్ గ్యాప్ అట్లా పెట్టుకుంటే మంచి స్పర్మ్ వస్తుంది, కౌంట్ ఇంప్రూవ్ అవుతుంది అని ఆ కాన్సెప్ట్ కొంచెం చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే తక్కువ స్పర్మ్ కౌంట్ ఉన్న వాళ్ళలో, అంటే around five million six million అట్లా కౌంట్ ఉన్న వాళ్ళలో ఈరోజు శాంపుల్ ఇచ్చారు, మళ్ళీ నెక్స్ట్ డే double iui కి శాంపుల్ ఇమ్మన్నప్పుడు అంత amount of volume sperm volume కానీ కౌంట్ కానీ రాకపోవచ్చు. సో ఇట్లా తక్కువగా ప్రొడ్యూస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నప్పుడు జనరల్గా బెటర్ ఆప్షన్ ఏంటంటే ముందుగానే ఐయుఐ ప్రాసెస్కి ముందుగానే ఒక one or two samples save చేసుకుని ఫ్రీజింగ్ చేసుకుని పెట్టుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. Hope you like this video. Thank you very much for watching. And if you watching for the first time or subscribe చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి కంటెంట్ మీకు ఫ్రీక్వెంట్గా అందుబాటులో ఉండటానికి అవకాశం ఉంటుంది. See you.